విహారీ యమున విశ్వనాథ్ ఫోటోని చూసి చాలా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఈ ఫోటో రియలేనా, ఇది ఫేకా, ఒకవేళ ఏఐతో ఏమైనా చేసుంటారా, ఇది ఎలా కనిపెట్టాలి అని ఆలోచిస్తూ సడన్గా తను యమున ఫోన్ని రిపేర్కి ఇచ్చిన షాప్ అతను గుర్తొస్తాడు. ఆ రోజు మనం ఫోన్ రిపేర్కి ఇచ్చాం కదా, వాళ్ళకేమైనా తెలుస్తుందేమో వెళ్ళి కనుక్కోవాలి అని రూమ్లో నుండి బయటికి వస్తూ ఉంటే అప్పుడే సహస్ర ఎదురుపడుతుంది. బావా ఎక్కడికి వెళ్తున్నావు బావా, ఇప్పుడే వచ్చావు కదా మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ ఉంటే, నాకు ఒక చిన్న పనుంది ఇప్పుడే వస్తాను అని విహారీ అంటాడు. ఎక్కడికి వెళ్తున్నావు చెప్పి వెళ్ళు బావా అని అడగడంతో, ఫోన్ రిపేర్ ఉంది రిపేరింగ్ షాప్కి వెళ్తున్నాను అని విహారీ చెప్పడంతో, ఓ అవునా అని సహస్ర అంటుంది. ఇంకా విహారీ అలా వెళ్ళిపోతాడు. ఫోన్ రిపేర్ షాప్ ఏంటి బావా, ఫోన్ రిపేర్ షాప్కి ఎందుకు వెళ్తున్నాడు అని ఆలోచిస్తూ ఉంటే సడన్గా ఆ రోజు ఫోన్ అక్కడ ఇచ్చిన విషయం గుర్తుకొచ్చి సహస్ర వెళ్ళి ఎంక్వైరీ చేస్తుంది కదా, అసలు ఫోన్ రిపేర్ అయితే అతన్ని నాకు కదా ఫోన్ చేయమన్నాను, నాకు ఇంకా చేయలేదేంటి, ఇప్పుడు ఎలా వెళ్ళాలి, బావ ఆల్రెడీ వెళ్ళిపోయాడే, బావ కన్నా ముందు నేను వెళ్ళలేను కదా అని అనుకుంటూ అతనికి ఫోన్ చేస్తుంది. ఇంకా అతని ఫోన్ కలవకపోవడంతో, ఛా వాడి ఫోన్ కలవట్లేదు, సరే ఎలాగైనా సరే బావ కన్నా ముందు నేనే వెళ్ళాలి, స్పీడ్గా వెళ్ళిపోదామని చెప్పి రెడీ అయ్యి అక్కడ నుంచి ఫాస్ట్గా వెళ్తుంది. ఇంకా విహారీ మొబైల్ రిపేర్ షాప్కి వెళ్ళి, మీకు ఒక ఫోటో చూపిస్తాను, ఇది ఏఐ క్రియేటెడా లేకపోతే ఇంకేమైనా మార్ఫింగ్ చేశారా, రియల్ ఫోటోనా చెప్పగలుగుతారా అంటే, ఓకే సార్ నాకు అది పంపించండి, నేను ఆన్లైన్లో ఒక యాప్ ఉంటుంది అది చూసి చెక్ చేస్తాను సార్ అని చెప్పడంతో ఇంకా విహారీ అలా ఫోటో పంపిస్తాడు. ఇంకా ఆ ఫోటో చూసిన అతను, ఇది ఫేక్ కాదు సార్ రియల్ ఫోటోనే అని చెప్పడంతో విహారీ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇంకా అలా ఓకే అండి అని విహారీ బయటికి వస్తుంటే, సార్ మీరు ఆ రోజు ఫోన్ రిపేర్కి ఇచ్చారు కదా అని అంటూ ఉంటే, అవును అయిపోయిందా అని విహారీ అడగడంతో, లేదు సార్ అది ఇక్కడ అవ్వట్లేదు, నేను వేరే సిటీకి పంపించి చేపిద్దాం అనుకుంటున్నాను మా వేరే ఫ్రెండ్ వాళ్ళకి, మీరు ఓకే అంటే పంపిస్తాను సార్ అని అతను చెప్పడంతో, అలాగే పంపించండి అని విహారీ చెప్పి బయటికి వస్తూ ఉంటాడు. ఇంక ఇదంతా విన్న సహస్ర, ఓ మొబైల్ రిపేర్ దానికోసం కాదన్నమాట, బావ వచ్చింది వేరే పని మీద, సరేలే అయినా ఫస్ట్ నాకే ఫోన్ చేస్తాడు కదా అని చెప్పి సహస్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రిపేర్ అవ్వగానే నాకు కాల్ చేయండి అని చెప్పి విహారీ కూడా ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా అలా విహారీ రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చేసరికి యమున విహారీ వాళ్ళ నాన్న ఫోటో దగ్గర నించొని దండం పెడుతూ ఉంటుంది. ఇంకా విహారీ లోపలికి రాగానే అమ్మ అని పిలుస్తూ ఉంటాడు. నాకు నీ గతం గురించి నాకేమైనా అంటే చెప్పకుండా దాచావా అమ్మ అని అంటూ ఉంటే, నేను చెప్పాల్సినవి తర్వాత, కానీ నువ్వు చేయాల్సినవి చేయట్లేదు కదా అని యమున అంటూ ఉంటుంది. ఆ విషయం పక్కన పెట్టమ్మా, మన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని విహారీ అడగడంతో, మన వాళ్ళంటే అని యమున అంటుంది. నీ తరపున వాళ్ళు ఎవరైనా ఉన్నారా అమ్మా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు యమున నా తరపున వాళ్ళు ఎవరున్నారు, ఎవరు లేరు, నేను అనాథని అని చెప్తూ ఉంటుంది. ఇంకా అయినా ఎందుకు నువ్వు ఇలా అడుగుతున్నావు అని యమున అడుగుతూ ఉంటే, లేదమ్మా ఎప్పుడు మన నీ గతం గురించి నాకు ఎప్పుడూ చెప్పలేదు కదా అంటే, ఆ చెప్పాల్సిన అవసరం రాలేదు కాబట్టి చెప్పలేదు అని యమున అంటుంది. నీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా అమ్మా అని విహారీ అడగడంతో, లేదు నాకెవరు శత్రువులు ఉంటారు, అయినా మీ నాన్న నేను పెళ్లి చేసుకున్న తర్వాత మీ పెద్ద తొక్కతే నన్ను ద్వేషించేది, మిగతా వాళ్ళందరూ నాతో బాగానే ఉన్నారు, నన్ను బాగానే చూసుకున్నారు, నాకెవరు శత్రువులు ఉంటారు విహారీ అని. అయినా ఇవన్నీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు, నువ్వు చేయాల్సిన పనులు చేయవు కానీ ఇవన్నీ అడుగుతున్నావేంటి అని యమున మండిపడుతూ ఉంటుంది. ఇంకా అలా విహారీ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడే విశ్వనాథ్ ఫోన్ చేసి, ఏంటి ఆ ఫోటో ఫేకా రియలా అని అడిగితే నేనే చెప్పేవాడిని కదా, అది రియల్ అని చెప్పేశారా, అది ఫేక్ ఫోటో కాదు, అది రియలే, కావాలంటే మీ అమ్మని అడుగు, అడిగితే తెలుస్తుంది అంతా అని చెప్తూ ఉంటే ఇంకా విహారీ చాలా కోపంగా మండిపడుతూ ఉంటాడు. రే ఎవర్రా నువ్వు, ఎందుకురా ఇలా చేస్తున్నావు అని అంటూ ఉంటే, లేదు నీ ఏడుపు కావాలి, మీరు నాశనం అవ్వడం కావాలి అని ఆ విశ్వనాథం చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా ఆ తర్వాత లక్ష్మి గార్డెన్లో ఆలోచిస్తూ అటు ఇటు నడుస్తూ ఉంటుంది. అసలు విహారీ గారు నా గురించి చెప్తానని చెప్పి ఎందుకు మళ్ళీ నా మాట మార్చారు, నా కంపెనీలన్నింటికీ లక్ష్మిని సీఈఓ చేస్తున్నానని చెప్పారు అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అంబిక అక్కడికి వస్తూ ఉంటే లక్ష్మి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతున్న లక్ష్మిని చేయి మేలుపెట్టి పట్టుకొని, ఏ ఏంటే నేను వస్తుంటే వెళ్ళిపోతున్నావు అని అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా మీకు ఎదురు పడితే నాకు ఎదురుగా వస్తావా అని అంటారు కదా, అందుకే తప్పుకొని వెళ్ళిపోతున్నాను అని లక్ష్మి చెప్తుంది. అన్నీ నంగనచ్చి నాటకాలు ఆడతావే, విహారిని వలపు వలలో వేసుకొని కంపెనీలకి సీఈఓ అవుతావా, నీలాంటి దానికి ఇలాంటి సీఈఓ పదవి అవసరమానే అని అరుస్తూ ఉంటే ఇంకా లక్ష్మికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే లక్ష్మి వెనక్కి తిరిగి తన అంబిక చేయిని గట్టిగా పట్టుకొని, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు, నాకు ఆ కేపబిలిటీ ఉంది కాబట్టి విహారీ గారు నాకు ఆ పని ఇచ్చారు అని లక్ష్మి చెప్తూ ఉంటే, నువ్వు ఈ ఇంటి పని మనిషివే, పని మనిషికి నువ్వు ఏ డిగ్రీ చేసావే, నువ్వు సీఈఓగా ఉండడానికి నీకు ఎలాంటి అర్హత ఉంది అని అంబిక అరుస్తూ ఉంటే, పందికొక్కుల్లా తిన్నారు కదమ్మా పడి, నేను తిన్నింటి వాసాలు లెక్క పెట్టేదాన్ని కాదు, నాకున్న ఆ సత్తాకి ఫ్యాక్టరీలన్నీ ఇంకా విజయవంతంగా నడిపిస్తాననే నమ్మకంతో నాకు విహారీ గారు ఆ పదవి ఇచ్చారమ్మా, అయినా మీరు సీఈఓగా ఉన్నానని కుళ్ళుకుంటున్నారు కదా, చెప్తా మీ సంగతి చెప్తాను అని అంటూ ఉంటుంది. ఏంటే నువ్వు చెప్పేది అని అంబిక లక్ష్మిని కొట్టడానికి చేయెత్తడంతో ఇంకా లక్ష్మి అంబిక చేయిని గట్టిగా పట్టుకొని, చూడండమ్మా సైలెంట్గా ఉన్నాను కదా అని తక్కువ అంచనా వేయకండి, అనవసరంగా నా జోలికి వస్తే చెయ్యి విరిచి జైపూర్ చెయ్యి పెట్టిస్తాను, జాగ్రత్త, మీ లెక్కలన్నీ తేలుస్తానమ్మా అని చెప్పి అక్కడి నుంచి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఛ దీన్ని చంపేయాలి అని అంబిక విహారిని లక్ష్మిని ఎలా చంపాలా అని ఆలోచిస్తూ మండిపడుతూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత లక్ష్మి లోపలికి వెళ్తూ ఉంటే పండు డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతూ ఉంటాడు. ఇంకా లక్ష్మి అక్కడికి వెళ్ళగానే లక్ష్మమ్మ మీకు ఒకటి చెప్పాలి అని పండు అంటే, ఏంటి పండు చెప్పు అని అడగడంతో, ఊరు నుండి వచ్చిన దగ్గర నుంచి విహారీ బాబు సరిగ్గా తినడం లేదమ్మా అని చెప్పడంతో, అవునా పండు ఈ విషయం నాకు ముందే చెప్పాలి కదా అని అంటూ ఉంటే, చెప్దాం అనుకున్నానమ్మా కానీ కుదరలేదు, అందుకే ఇప్పుడు చెప్పాను అని పండు చెప్తాడు. అవునా సరేలే అని ఒక ప్లేట్లో అన్నం వడ్డించుకొని తీసుకుని వెళ్తూ, నేను ఇచ్చొస్తాను, విహారీ గారు రూమ్లోనే ఉన్నారంటే రూమ్లోనే ఉన్నారని చెప్తాడు పండు. ఇంకా అలా లక్ష్మి ప్లేట్ పట్టుకొని విహారీ రూమ్లోకి వెళ్తుంది. విహారీ రూమ్లో ఉండడు. అదేంటి విహారీ గారు రూమ్లో లేడు అని చూస్తూ ఉంటే వాష్రూమ్లో సౌండ్ వస్తూ ఉంటుంది. ఓ వాష్రూమ్లో ఉన్నారా అని అనుకుంటూ రూమ్ లోపలికి వస్తుంది. వచ్చేసరికి అక్కడ పిల్లో దగ్గర ఆ వెడ్డింగ్ కార్డ్ కనిపిస్తుంది యమునా వాళ్ళది. నిన్న నేను రాగానే విహారీ గారు ఈ వెడ్డింగ్ కార్డు దాచిపెట్టారు, అసలు అదేంటి చూద్దాము అని అక్కడికి వెళ్ళి తీస్తూ ఉంటే అప్పుడే విహారీ వచ్చి ఆ కార్డ్ని తీసుకొని, ఇది నువ్వు చూడాల్సింది కాదు లక్ష్మి అని చెప్పి తీసుకుని వెళ్ళి కబోర్డ్లో పెట్టుకుంటాడు. ఏమైంది విహారీ గారు, మీరు ప్రెస్ మీట్ ముందు ఎక్కడికి వెళ్ళొచ్చారు, నా దగ్గర ఏమైనా దాస్తున్నారా, ఏదైనా ఉంటే చెప్పండి అని అంటూ ఉంటే, నీ దగ్గర నేను ఏది దాచలేదు లక్ష్మి, అన్నీ నీకు చెప్పే చేస్తాను, నీకు అన్నీ చెప్తాను కదా, నీకు చెప్పాల్సింది ఏమీ లేదు అని విహారీ అంటాడు. సరే అది అలా ఉంచండి, మీరు ఎందుకు భోజనం సరిగ్గా చేయట్లేదంట, తినండి విహారీ గారు అంటే, నాకు ఆకలిగా లేదు లక్ష్మి నేను తినను అని విహారీ అంటూ ఉంటాడు. ఇంకా అలా సరే ఇలా కూర్చోండి, మీరు ఇలా కూర్చోండి నేను తినిపిస్తాను, ఆ విషయం తర్వాత మాట్లాడుకుందామని లక్ష్మి చెప్పి విహారీని బెడ్లో కూర్చోబెట్టి తను కూడా పక్కన కూర్చొని అన్నం కలిపి తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే సహస్ర అక్కడికి వచ్చి వాళ్ళిద్దరినీ చూసి చాలా షాకింగ్గా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడే వెళ్ళి అడుగుతాను అనుకుంటూ లోపలికి వస్తూ, అయినా ఇప్పుడు నేను గట్టిగా అడిగితే బావా మొత్తం నిజం చెప్పేస్తాడేమో, ఇప్పుడు లక్ష్మి నా భార్య అని చెప్పేస్తే ఇంకా నేను తర్వాత ఏమీ చేయలేను అని అనుకుంటూ కాసేపు అక్కడే ఉండి వాళ్ళు తినిపించుకుంటుంటే చూస్తూ రగిలిపోతూ అక్కడ నుంచి రూమ్లోకి వెళ్ళి అన్నీ విసిరి కొడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి అక్కడికి వచ్చి ఏంటి ఏం జరిగిందే అని అంటూ ఉంటే ఇంకా సహస్ర ఆగకుండా అన్నీ పడేస్తూ ఉంటుంది. ఇంకా దాంతో పద్మాక్షి డోర్ క్లోజ్ చేసి ఏం జరిగిందే, ఎందుకు ఇలా పిచ్చిదానిలా చేస్తున్నావు అని అంటూ ఉంటే, పిచ్చిదాన్నేనమ్మా పిచ్చిదాన్నే, బావకి ఆ లక్ష్మి అంటేనే ఇష్టం, నేనంటే ఇష్టం లేదు అని, అసలు నేను ఈ ఇంట్లో కోడలనా ఈ ఇంటి అనామకురాలనా నాకేమీ అర్థం కావట్లేదమ్మా, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నాడు బావ, నేను బావని ప్రేమిస్తున్నాను అని సహస్ర చెప్తుంటే ఇప్పుడు ఏమైంది అని అంటూ ఉంటే, అసలు బావకి లక్ష్మి అంటేనే ఇష్టం, బావ లక్ష్మిని ప్రేమిస్తున్నాడు, అయినా కూడా ఇంకా లక్ష్మికే ముందు తాళి కట్టాడు అని ఏడుస్తూ ఉంటే, ఇంకా ఎందుకే వాడు నిన్నెందుకు దూరం చేస్తాడే అని చెప్పి పద్మాక్షి సహస్ర మెడలో ఉన్న తాళిని బయటికి లాగి, వాడు నీ భర్త, వాడు నీ మెడలో తాళి కట్టాడు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. తాళి కట్టాడమ్మా, కానీ బావ నా మెడలో 2 ముళ్ళు మాత్రమే వేశాడు, 3 ముళ్ళు వెయ్యలేదమ్మా అని చెప్పడంతో పద్మాక్షి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది.